Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. చూసారా ఎంతో బ్యూటిఫుల్ బీచ్ని మీకు చూపిస్తున్నాను. ఏంటనుకుంటున్నారా? భీమిలి బీచ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి ఫ్రెష్ ఫిషెస్ దొరుకుతున్నాయి అంటే ఇంకా ఖచ్చితంగా మనం వెళ్ళకుండా ఉంటామా? చూడండి, అప్పుడే పట్టి తీసుకొచ్చిన చేపలు ఉన్నాయి. చాలా రకాలైతే తీసేసుకున్నాం మేము. అందులో ఒకటి సొరపిట్టు కూడా తీసుకున్నాను. అది ఎలా చేయాలంటే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఒక్కసారి మీరు ఈ బ్యూటిఫుల్ నేచర్ని చూసి రెసిపీ చూసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, ట్రై చేసేద్దామా? దీనికోసం నేను ఒక సొరపిట్టుని మంచిగా క్లీన్ చేసుకుని పసుపు ఉప్పు వేసి ఇలా గడ్డి పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం ఉడికించుకుంటే సొరపిట్టులో నుంచి ఎలాంటి స్మెల్ రాకుండా మంచిగా కుక్ అవుతుందన్నమాట. సొరపిట్టుని బాగా కుక్ చేసుకుంటేనే మనం మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఆ తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి సొరపిట్టు కుక్ అయిపోయింది. ఆ తర్వాత ఈ చూపించే విధంగా మొత్తం అంతా పీల్ ఆఫ్ చేసుకుంటూ చిన్న చిన్న పీసెస్గా తీసేయాలి. మనకి తినేటప్పుడు ఇవి చాలా మెత్తగా చికెన్ పీసెస్లా ఉంటాయన్నమాట. ఆ తర్వాత మొత్తం ఫిషెస్ అన్నింటినీ నేను ఈ విధంగానే చేసుకుని చిన్న చిన్నగా ఇలా స్మాష్ చేస్తే సరిపోతుందన్నమాట. మరీ మనం కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ తర్వాత ఇందులో నేను కొంచెం కరివేపాకు అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని కూడా వేసుకున్నా. గుప్పడు ఉల్లిపాయల్ని కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. అది బాగా కలిసిపోయిన తర్వాత నేను ఒక మంచి మందంగా ఉన్న బాణీ పెట్టుకొని అందులో నేను ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను సొరపెట్టిన మొత్తం అందులో యాడ్ చేసుకుంటూ నేను మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాం. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కొంచెంగా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం అందులో కొంచెం గరం మసాలా కూడా వేసుకొని మనం దించే ముందు మాత్రమే కారాన్ని యాడ్ చేసుకుంటూ మంచిగా టాస్ అవుట్ చేసుకుంటూ కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే సొరపిట్టు చాలా ఎమ్మగా ఉంటుంది. దించే ముందు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మీకు నచ్చిందా? మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. Thank you so much.